దశాబ్దాలుగా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు రాజ్యాలను నిర్మించుకున్నాయి. ఇష్టానుసారంగా అప్పులు చేయడం వల్ల ద్రవ్యోల్బణం రోజు రోజుకు పెరుగుతున్నది. వీటన్నిటినీ కట్టడి చేసేందుకు జీఎస్టీతో పాటు అప్పులపై పరిమితి విధించడంతో ప్రాంతీయ పార్టీలు ఎన్నికల్లో అడ్డగోలు వాగ్దానాలు ఇవ్వడానికి ఆస్కారం లేకుండా పోయింది. మరీ ముఖ్యంగా తమిళనాడులో అన్ని ప్రాంతీయ పార్టీలు అడ్డగోలు వాగ్దానాలతో ప్రజాధనాన్ని వృధా చేయడం పరిపాటిగా మారింది. జీఎస్టీ రావడంతో పన్నులన్నీ కేంద్ర పరిధిలోకి వెళ్లడంతో పాటు అప్పులు తేవడానికి అవరోధం ఏర్పడింది. దీంతో రాజకీయ ప్రయోజనాలు దెబ్బతింటాయనే భయం కూడా మొదలైంది. రాష్ట్రాల ఆర్థిక అరాచకత్వాన్ని కట్టడి చేయడం మొదలవగానే సమాఖ్య స్ఫూర్తి గుర్తుకొచ్చింది. భారతీయ భిన్నత్వం, భాషా వైవిధ్యం గుర్తుకొచ్చినాయి. తమిళనాడు ప్రభుత్వం కేవలం ఏడాది కాలంలో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఒక లక్ష అరవై ఆరు వేల కోట్ల అప్పులు చేసింది. కేంద్రం ఎఫ్ఆర్బిఎం పరిమితి విధించిన తర్వాత చేసిన అప్పు ఇది. ఆ పరిమితే లేకపోతే రాష్ట్ర రుణభారం ఏ స్థాయిలో పెరిగేదో ఊహించుకోవచ్చు. తమిళనాడు రాష్ట్ర ప్రత్యేక విద్యా విధానం వెనుక ఉన్న అసలు కథ ఇది. ఇది నేరుగా చెప్పలేక సెక్యులరిజం, సమాఖ్య స్ఫూర్తి, రాష్ట్రాల ప్రతిపత్తి అంటూ ఆదర్శవాదాన్ని వల్లవేస్తా ఉన్నది స్టాలిన్ ప్రభుత్వం.